Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. తెలంగాణ గవర్నర్ తో హనుమాన్ హీరో దర్శకుడు. మన టాలీవుడ్ సినిమా హిస్టరీలోనే సంక్రాంతి బరిలో వచ్చిన ఓ సినిమా భారీ సక్సెస్ అందుకున్నది ఏదన్నా ఉంది అంటే అది యంగ్ హీరో teja sajja అలాగే దర్శకుడు ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో చేసిన చిత్రం హనుమాన్ ఒక్కటే అని చెప్పాలి. భారీ వసూలు సాధించి తెలుగు సినిమా దగ్గర చెరగని ముద్ర వేసుకున్న ఈ సినిమా విజయం తర్వాత కూడా ఇంకా ఏదో ఒక అంశంలో వినిపిస్తూనే ఉంది. మరి తాజాగా మరోసారి హనుమాన్ డ్యూయో వైరల్గా మారారు. తెలంగాణ నూతన గవర్నర్ సిపి రాధాకృష్ణన్ని కలిశారు. మరి తమ హనుమాన్ ప్రతిమని వారికి అందజేసి కాసేపు ముగ్గురు కలిసి ముచ్చటించారు. మరి మూమెంట్ పిక్స్ బయటికి రాగా స్పెషల్ మూమెంట్గా ఇవి వైరల్గా మారాయి. ఇక ఇప్పుడు teja sajja భారీ చిత్రం మిరాయి జై హనుమాన్లో అంత బిజీగా ఉండగా ప్రశాంత్ వర్మకి జై హనుమాన్ అలాగే ఆక్టోపస్ సహా మరిన్ని సినిమాలతో బిజీగా ఉన్నారు.